K Plus News Network presents.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా పేదలకు దుప్పట్లు, పండ్లు పంపిణీ. కడప నగరంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషలు, కార్పొరేటర్లు, నాయకులు పాల్గొని కేక్ కటింగ్ నిర్వహించి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు రెడ్డెం కృష్ణవేణి ఆధ్వర్యంలో పేదలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమానికి నిర్వహించారు.
విన్నర్లు వాళ్ళు వెనక్కి తీసుకో కెమెరా, ఫోను.
మా ఇలా ఈ సైడ్ రండి మా, ఇక్కడ నుంచి వాళ్ళకి.
ఆయన ఏ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినారనేది అందరికీ బాగా తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఆయన ఆయనను ఆయన కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ అయితేనేమి, అందరూ కూడా రాజకీయాలకు సంబంధం లేకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని అనేక రకాలుగా కేసులు పెట్టి ఇబ్బందులు చేసి బయటికి పంపించే కార్యక్రమం చేయడమే కాకుండా ఆయనను అన్యాయంగా అనవసరమైన కేసులన్నీ కూడా, ఆయనకు సంబంధం లేని కేసులన్నీ కూడా పెట్టి జైల్లో పదహారు నెలలు జైల్లో పెట్టి ఆయనను, ఆయన కుటుంబాన్ని, వైఎస్ఆర్ కుటుంబాన్ని అంతా కూడా ఇబ్బందులు చేసిన పరిస్థితి గతంలో మనం చూసాం. అటువంటి పరిస్థితుల్లో ఏమాత్రం అధైర్యపడకుండా, ఏమాత్రం కాంగ్రెస్ పార్టీతో కానీ ఇంకొక పార్టీతో కానీ రాజీ పడకోకుండా ధైర్యంగా ఎదుర్కొని ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీని ఎంతో ఒక బలోపేతంగా తయారు చేయడంలో, అదే కాకోకుండా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా తయారు చేసి మొక్కవోని ధైర్యంతో చేసిన ధైర్యశాలి, ధీశాలి జగన్మోహన్ రెడ్డి గారు.
గారి యాభై రెండవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కడప నగరంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కాడ నుంచి కార్యకర్తల వరకు అందరూ కూడా ఈ వేడుకల్లో పాలు పంచుకోవడం నిజంగా చాలా సంతోషకరమైన విషయము. మరి ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కడప నియోజకవర్గ ప్రజల తరపు నుంచి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఎక్కడ చూసినా ఒక పండగలాగా ఉంది. కేవలం మన రాష్ట్రంనే కాకుండా ప్రపంచంలో ఎక్కడైతే తెలుగువారు ఉండారో అక్కడంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని గల్ఫ్ కంట్రీస్లో అయితే ఏమి, యుఎస్లో అయితే ఏమి, యూకేలో అయితే ఏమి, న్యూజిలాండ్లో అయితే ఏమి, అన్ని ప్రాంతాల్లో, ఆస్ట్రేలియాలో అయితే ఏమి, అన్ని ప్రాంతాల్లో కూడా ప్రపంచమంతా కూడా ఆయన జన్మదినోత్సవాన్ని ఒక పండుగ వాతావరణం నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి కారణాలు ఇప్పుడే పెద్దలు చెప్పారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. తన మన అనే భేదం లేకోకుండా ప్రతి ఒక్కరికి కూడా అక్కన చేర్చుకొని, అన్ని వర్గాల ప్రజల్ని అక్కన చేర్చుకొని ప్రతి ఒక్కరికి సమన్వయం చేస్తూ మరి మంచి పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. సంక్షేమ పథకాల రూపంలో లక్షా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఎక్కడ అవినీతికి ఆస్కారం లేకుండా దళారీ వ్యవస్థలు నిర్మూలించి పూర్తిగా ఆ ఏదైతే ఆ బెనిఫిషరీకి అందే విధంగా బటన్ నొక్కి మరి వాళ్ళ అకౌంట్లో జమ చేసిన ఘనుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి గర్వంగా చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఒక సంక్షేమ పథకం ఎక్కడైనా అమలు అవుతే అది పైనుంచి ఒక వంద రూపాయలు రిలీజ్ అయితే క్షేత్రస్థాయికి వచ్చేటప్పటికి మరి కేవలం ఇరవై శాతం మాత్రమే వాళ్ళకి అందే పరిస్థితి ఉండేది. మరి అలా కాకుండా ఈ ఏదైతే పూర్తిగా మార్పు చేసి సమూలమైన మార్పులు తీసుకొచ్చి డైరెక్ట్ బెనిఫిషరీకి బెనిఫిట్ చేసిన వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే కాదు, అన్ని వర్గాల ప్రజల్ని, బీసీల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, మైనార్టీల్ని, అణగారిన వర్గాల్ని, మరి పేదవాళ్ళని, అగ్రవర్ణాల్లో కూడా పేదవాళ్ళందరూ కూడా నా వాళ్ళు అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ సంక్షేమ పథకాలు అందించి మరి ఈరోజు ఒక సంక్షేమ ప్రదాతగా మరి పేరుగాంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటిది మరి ఈరోజు ఈ ప్రభుత్వం మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే చెప్పిన హామీలు ఈ ఆరు ఏడు నెలల కాలంలో ఒక్కటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు కాలయాపన చేస్తూ మరి ప్రజలకు మోసగిస్తూ రైతులను మోసం చేయడం జరిగింది, మహిళల్ని మోసం చేయడం జరిగింది, విద్యార్థుల్ని మోసం చేయడం జరిగింది, అందరినీ కూడా మోసం చేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మనం అందరం కూడా గమనిస్తున్నాం. మరి ఇలాంటి పరిస్థితిలో మరి ఇప్పుడే ప్రతి ఇంట్లో కూడా చర్చ మొదలైన పరిస్థితి మనం గమనిస్తున్నాం.